ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక మాట చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే చాలామంది నాకు కామెంట్ ద్వారాగా మెసేజ్లు కూడా చేస్తున్నారు, కాల్ కూడా చేస్తున్నారు. అక్క మీరు వీడియోస్ పెట్టట్లేదు అక్క, వీడియోస్ పెట్టండి అక్క అని చాలామంది అడుగుతున్నారండి. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇలాగే ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు నుంచి అయితే మనం ప్రతిరోజు కూడా మన సాయి సందేశాలని వినొచ్చు ఫ్రెండ్స్. ఎప్పటిలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నేను చెప్పబోయే ఈ మాట నువ్వెప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ మాట నీ జీవితంలో చాలా ముఖ్యమైనది బిడ్డ. నీ జీవితమే మారబోతుంది. నేను చెప్పే ఈ మాట నువ్వు ఒక్కసారి చాలా శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు అయితే ఇకపైన జరగాల్సింది ఇంకొక ఎత్తు బిడ్డ. నేను చెప్పే ఈ మాట చాలా శ్రద్ధగా వినాలి తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి మనకి అందిస్తున్న సందేశం. ఈరోజు చెప్పబోయే ముఖ్యమైన సందేశం ఈ మాట మన జీవితాన్ని మార్చబోతుందని మన సాయి మనకి ఒక గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. కాబట్టి ఈ సందేశం మనం ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తిగా అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పటి వరకు మనం ఇంకా లైక్ చేయకపోతే కనుక తప్పకుండా మీకు మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకున్న వారు తప్పకుండా మీకు బాబా గారు ఇష్టం అంటే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి ఫ్రెండ్స్. ఒక ఊరిలోని బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మి ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళే ఒక భక్తురాలు జీవితంలో జరిగిన ఇదొక సంఘటన అండి. ఇది ఒక నిజం జీవితంలో జరిగిన ఇదొక సంఘటన ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి. ఇంకా ఆమె జీవితంలో ఏం జరిగింది అంటే ఆమెకు ఒక ఆలోచన అనేది బాగా బలంగా ఉండేదండి. ఏంటంటే మనం జీవితంలో బాగా సక్సెస్ అవ్వాలంటే మనం ఏం చేయాలి, సక్సెస్ ఎలాగైనా సరే సక్సెస్ అవ్వాలి, మనల్ని అన్న ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి మనం నోటుతోనే కాకుండా మన చేతలతోనే వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఎలాగైనా సరే నాకు ఒక మంచి మార్గం దొరికితే బాగుండు బాబా, నాకు ఒక దారి చూపించండి, నాకు ఒక దారి చూపించండి బాబా, మీరు చూపించే దారిలో ఎంత కష్టమైనా సరే పర్వాలేదు బాబా, నేను ఆ దారిలోనే వెళ్తాను, కానీ నేను విజయానికైతే నేను సాధించాలి, కాబట్టి మీరు నా వెంట ఉండి నాకు తోడుగా ఉండి నన్ను నడిపించండి బాబా, మీరు చెప్పిన మార్గంలోనే నేను నడుస్తాను అని ఆమెకు బాబాకి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉండేది మాట. అదే విధంగానే ఆమె బాబాని కోరుకుంటుండగానే ఆమె బాబాని ఆ రోజున ఏ విధంగా అయితే బాబాని కోరుకుందో ఆ విధంగానే ఆమెకు బాబాగారు సందేశం అనేది ఇవ్వడం జరిగేదండి. ప్రతిరోజు కూడా ఆమె మనసులో ఉన్న సంతోషమైన, బాధైనా, దుఃఖమైనా ఏదైనా సరే ముందు బాబాగారికే చెప్పుకునేదండి. ఇంకా ఆమె దేని గురించి అయితే బాబాకి చెప్పుకొని బాధపడేదో దానికి తగ్గగా సందేశం బాబాగారు ఆమెకు ఇస్తూ ఉండేవారు అన్నమాట. అంటే ఆమె ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం ఆలోచించాలి, ఏం ఆలోచించకూడదు అనేది బాబాగారు ఏ రోజుకి ఆ రోజు ఆయన ఆమెకు సందేశం ఇస్తూ ఉండేవారు. ఇంకా బాబా చెప్పిన మార్గంలో బాబా చెప్పినట్టుగానే ఆమె చేస్తూ ఉండేవారు అన్నమాట. ఇంక ఇలా ఒక సంవత్సరం అయితే గడుస్తూ ఉంది. కానీ ఆమె కోరుకున్నది ఏది కూడా ఇంకా జరగడంతో ఇంకా జరగకపోవడంతో ఏంటంటే ఆమె బాగా ఆలోచనలోకి వెళ్ళిపోయారన్నమాట. ఎలా అంటే నా జీవితంలో నేను ఏది ఎందుకు సాధించలేకపోతున్నాను, నేను అనుకున్నది ఎందుకు నా జీవితంలో జరగట్లేదు, నేను ఎవ్వరికీ ఏ అన్యాయం కూడా చేయలేదు, అందరూ నా వాళ్ళని అనుకున్నాను, అందరూ బాగుండాలని నేను కోరుకున్నాను, కానీ ప్రతి ఒక్కరు కూడా నన్నే తక్కువగా చేసి మాట్లాడుతున్నారు, నన్ను అందరి దగ్గర కూడా తప్పుగా చేసి చూపించాలని చూస్తున్నారు, నేను ఏ పని చేసినా సరే అది తప్పు అని నిలదీసి కూడా చేస్తున్నారు. కానీ ఎందుకు బాబా నా జీవితంలోనే ఎందుకు అలా జరుగుతుంది? నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తున్నాను, నువ్వు చెప్పిన మార్గంలోనే వెళ్తున్నాను కదా బాబా, నువ్వు చెప్పినట్టుగానే నేను ఓర్పు సహనంతో ఎదురు చూస్తున్నాను, చెడు మార్గంలో కాకుండా మంచి మార్గంలోనే నేను వెళ్తున్నాను బాబా, కానీ నా జీవితం అని ఆమె ఈ విధంగా బాధపడుతూ ఉండేవారన్నమాట. అసలు ఆమె ఏం కోరుకుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆమె జీవితంలో ఏం కోరుకుంది అంటే ఆమెకు చదువు అనేది లేదండి. చదువు లేకపోవడంతో ఏంటంటే వాళ్ళ బంధువుల్లో అయినా వాళ్ళ స్నేహితుల్లో అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్న వాళ్ళండి. ఇంకా ఈమెకు చదువు లేకపోవడంతో, ఈమెకు సరైన ఉద్యోగం అనేది లేకపోవడంతో ఈమె చాలా బాధపడుతూ ఉండేవారు. ఇంకా ఏంటంటే వాళ్ళ చుట్టూ ఉన్న బంధువులైనా ఎవరైనా సరే ఈమెను చాలా చిన్న చూపు చూస్తూ ఉండేవారు అన్నమాట. ఈమెకు చదువు రాదు, ఈమెకు ఉద్యోగం లేదు, ఇంట్లోనే ఉంటుంది, ఈమెతో మనం ఎందుకు మాట్లాడడం అని చెప్పి ఈ విధంగా ఆమె ఎదురుగానే మాటలని బాధ పెట్టడం, ఇంకొక పది మంది గురించి ఈమె గురించి చెప్పడం, ఈమెకు అసలు చదువే లేదు అని ఇలా తక్కువ చేసి మాట్లాడటం, ఇంకా చాలా విధాలుగా వాళ్ళు వాళ్ళ బంధువులైన వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక మాట అంటూ ఆమెను చాలా బాధ పెడుతూ ఉండేవారు అన్నమాట. ఇంకా అది ఆమె తట్టుకోలేక ఆమె బాధ అంతా కూడా బాబాకి చెప్పుకునేది. ఏంటంటే నేను సక్సెస్ అవ్వాలి, నాకు చదువు లేకపోయినా పది మంది నన్ను మెచ్చుకునేలాగా ఉండాలి, నేను పది మంది దగ్గరికి వెళ్తే నన్ను చాలా మంచిగా చూసుకోవాలి అంటే ఈమె కూడా చాలా మంచి ఆమె, ఈమె కూడా మన స్థాయికే వచ్చింది, ఈమె కూడా పది మందికి సహాయపడుతుంది అని ఒక మంచి ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా నా గురించి రావాలి బాబా అని నేను కోరుకున్నాను. కానీ నా జీవితంలో ఎందుకు ఇలా రాలేదని చెప్పి ఆమె బాధపడుతూ ఉంది. కానీ బాబా చెప్పిన దారిలో వెళ్తున్నాను కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుందన్న ఒక ఆలోచన ఆమెకు బాగా ఎక్కువగా ఉందన్నమాట. ఒక రోజున బాబా గారు స్వయంగా ఆమె కలలో కనిపించి ఈ విధంగా చెప్పారు. ఏంటంటే, బిడ్డ, నేను చెప్పే ఈ మాట నువ్వు చాలా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అడిగిన దానికి ప్రతిరోజు నా సందేశం ద్వారా నీకు నేను తెలియచేస్తున్నాను. నువ్వు ఒక పొరపాటు చేస్తున్నావు బిడ్డ అని అడిగితే అప్పుడు ఆమె అన్నారు, బాబా నేను ఏ పొరపాటు చేస్తున్నాను బాబా, నేను ఏ పొరపాటు చేస్తున్నాను అది నాకు అసలేమీ తెలియడం లేదు బాబా, మీరు చెప్పిన మార్గంలోనే వెళ్తున్నాను బాబా, నేను చేసిన పొరపాటు ఏంటో నాకు చెప్పండి బాబా అని అనగానే బాబా ఆమె చేసిన పొరపాటు ఏమిటో చెప్పారు. అది చెప్పగానే ఆమె చాలా ఆశ్చర్యపోయారు. ఆమె చేసిన పొరపాటు ఏంటంటే, ఆమె లేచిన కానించి పడుకునేదాకా కూడా సాయి చెప్పిన సందేశమైనా ఆయన చూపించిన మార్గమైనా సరే ఒక ఎత్తు ఆలోచిస్తే మిగతా ఇంకా తొమ్మిది రెట్లు ఏదైతే ఉందో అది వాళ్ళు నా గురించి ఇలా అంటున్నారు, వీళ్ళు నా గురించి ఇలా అంటున్నారని ఆమె బాధపడటమే సరిపోయేదంటండి. బాబా చెప్పేది ఒక రెట్టే ఆమె ఆలోచించేదంట. కానీ ఆమె ఏమనుకుంటుందంటే, నేను బాబా చెప్పినట్టుగానే చేస్తున్నాను, బాబా చెప్పిన మార్గంలోనే వెళ్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ బాబా చెప్పింది ఏంటంటే, బాబా చెప్పింది ఒక రెట్టే చేస్తుంది, కానీ ఆ చెయ్యకూడనిది ఏదైతే ఉందో అది తొమ్మిది రెట్లు చేస్తున్నావని బాబా గారు అయితే తెలియచేశారన్నమాట. అదేంటంటే, వాళ్ళు నా గురించి ఎలా అనుకుంటున్నారు, వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, నేను అసలు ఏం చెయ్యలేనని వాళ్ళు అంటున్నారు అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మిగతా తొమ్మిది రెట్లు ఆలోచించడమే సరిపోతుంది. కానీ అసలు మనం సాధించాలి అంటే ఇదేది కూడా ఆలోచించకూడదు. ముందు మన మనసులో ఉన్న ఆలోచన ఏదైతే ఉందంటే, మనం విజయం సాధించాలంటే మనం ఏం చేయాలి, ఏ ప్రయత్నం చేయాలి, మనం వెళ్ళే మంచి మార్గంలోనే చాలా తొందరగా వెళ్ళాలి అంటే ఎంత కష్టమైనా పర్వాలేదు కానీ మనం సాధించాలి అన్న ఆలోచన ఆమెకు తక్కువగా ఉంది అని చెప్పారు. వాళ్ళు వీళ్ళు అంటున్నారని బాధ ఎక్కువగా ఉండడంతో ఆమె సాధించాలి అన్న ఆలోచన తక్కువైపోయిందనే మన సాయి మన ఆమెకు ఆమె కలలో కనిపించి చెప్పడం అయితే జరిగింది. అప్పుడు ఆమెకు తెలిసింది, ఆమె చేసిన తప్పు ఏంటో ఆమె తెలుసుకుంది. ఇంకా ఆ రోజు నుంచి ఏంటంటే, ఇంకా వాళ్ళు వీళ్ళ గురించి మానేసి బాబా ఏదైతే ఆమెకు ఒక దారి చూపించారో ఆ దారిలో వెళ్ళడం అయితే మొదలు పెట్టారండి. అతి తక్కువ టైంలోనే అతి తక్కువ టైంలోనే అందరికన్నా ఎక్కువ విజయం అయితే సాధించారండి. అది ఎలా ఏంటి అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చదువు లేకపోయినా సరే ఆమెకు ఒక మంచి తెలివితేటలు అనేవి ఉన్నాయండి. బాబా చెప్పిన మార్గంలో వెళ్ళారు, అది కష్టమైనా సరే పర్వాలేదు అని చెప్పి ఆమె ఆమెకున్న తెలివితేటలతో చాలా కష్టపడ్డారు. అంటే ఆమె ఒక వర్క్ అనేది చేస్తున్నారు. ఆ వర్క్ ఏంటంటే మనం కొంతమందిని మన కింద పెట్టుకొని దాన్ని ఒక రన్ చేస్తూ రన్ చేస్తూ మన కింద ఒక గ్రూప్ని యాడ్ చేసుకునే కొలదు వాళ్ళ రేంజ్ అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా ఆమె వర్క్ చేయడం మొదలుపెట్టింది. ఇంకా బాబా చెప్పిన దారంగా వెళ్ళడం వెళ్ళడం మొదలు పెడుతుండగా ఆమె ఒక స్థాయిలో ఉండడం అయితే జరిగిందండి. ఆ స్థాయికి ఆమె వెళ్ళగానే ఆమెని చూడ్డానికి కూడా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఆమెతో మాట్లాడటానికి టైం అనేది కూడా ఫిక్స్ చేసుకునేంత స్థాయికి అయితే ఆమె వెళ్ళిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆమెకి చదువు లేకపోయినా సరే ఆమె బాబా చెప్పిన మార్గంలో వెళ్ళారు. ఇంకా ఆమె కోరుకున్నట్టుగానే సాధించారు. ఆమెను ఇన్సల్ట్ చేసి ఫ్రెండ్స్ విన్నారు కదండి. ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందించిన ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఒక ప్రాబ్లంతో ఆలోచిస్తూ ఉంటారు కదండి. వాళ్ళకి ఈ సాయి సందేశం అనేది వాళ్ళకి చాలా ఓదార్పుని ఇస్తుంది. వాళ్ళ జీవితంలో ముందడుగు వేయడానికి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.